Please subscribe to our YouTube channel.
Like and share this video.
Shri Krishna Devaraya శ్రీకాకుళ ఆంధ్ర దేవుడు శ్రీకృష్ణ దేవరాయలు వారికి కలలోకి కనిపించిన విధానమును తెలపండి.
శ్రీయాంధ్రాధిప శ్రీయాంధ్రాధిప విష్ణుదేవుడను నేన్ శ్రీకృష్ణరాయ కవి.
రాయాధిప అనకుండా కవి అంటంలోనే చమత్కారం ఉంది.
అక్కడ అంటే రాయమని చెప్పబోతున్నాడు కదా ఆయన.
అది
రాజు అయితే ఏదో గుడి కట్టించు చెప్పేవాడు, నువ్వు కవివి ఇలా శబ్ద నిర్మాణం చేయమని, అందుకని కవి అని పిలుస్తున్నాడు.
అవును.
నృప అనలేదు, నృప అనొచ్చు అక్కడ.
అధిప అనేసి కానీ
శ్రీకృష్ణ రాయాధిప అనొచ్చు, కానీ అధిపుడను నేను అన్నాడు.
అది
శ్రీయాంధ్రాధిప విష్ణుదేవుడను నేన్ శ్రీకృష్ణరాయ కవి ధ్యేయ శ్రీగల దేవదేవుడ కృతార్థీ నన్ను వర్ణింపుమా.
అవును.
కృతార్థీ నన్ను వర్ణింపు అంటే నీవు సార్థకుడవు అవుతున్నావు. ఆయన దేవదేవుడు కదా, ఆయనకి తెలుసు నువ్వు రాయగలుగుతావు, రాస్తావు, రాసావు అంతే. ఎందించద పాలనన్ కవితలో శ్రీకాకుళ స్వామిగాన్ రాయా వ్రాయుము రాయా వ్రాయుము కావ్యమున్ కల ఇదా రాజిల్లు మెక్కాలమున్.
చాలా బాగుంది.
నిజానికి కలలో వచ్చాడు ఆయన. ఆయనే కల ఇదా అన్నాడంటే కాదురా నిజమవుతుంది అని చెప్పాడు. కల ఇదా రాజిల్లుము ఎక్కాలమున్ శ్రీయాంధ్రాధిప విష్ణుదేవుడను నేన్ శ్రీకృష్ణరాయ కవి ధ్యేయ శ్రీగల దేవదేవుడ కృతార్థీ నన్ను వర్ణింపుమా. చేయందించద పాలనన్ కవితలో శ్రీకాకుళ స్వామిగా రాయా వ్రాయుము కావ్యమున్ కలయిదా రాజిల్లు మెక్కాలమున్.
చాలా గొప్పగా ఉందండి.
Please subscribe to our YouTube channel.
Like and share this video.